Welcome to V B eight News. ఒకసారి మొదలైన అనుభవం ఇరవై మూడేళ్లు గడిచిన చెదిరిపోని ఉపాధ్యాయుల విద్యార్థుల వసంతాల పూర్వ ఉపాధ్యాయుల విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం రంగారెడ్డి జిల్లా షాబాద్ మండల్ నాగర్ కుంట మండల పరిషత్ కేంద్ర ప్రాథమికోన్నత పాఠశాల నాగర్కుంట రెండు వేల రెండు మూడు సంవత్సరంలో ఏడవ తరగతిలో చదువుకున్న ఆత్మీయ సమ్మేళనం జరుపుకున్నారు. చిన్ననాటి స్నేహితులు ప్రాణం పోసుకున్న ఈ సదస్సు పాఠశాలలో చదువుకున్న చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటూ ఆత్మీయ సమ్మేళనం జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలోని ఉపాధ్యాయులు గాయత్రి, శీలారాణి, విజయలక్ష్మి, కవిత, శీలాదేవి, శారద, అన్నపూర్ణ, జంగయ్య, రమేష్, శ్రీనివాస్, రాములు, రాజు మరియు పూర్వ విద్యార్థుల సమ్మేళనం ప్రోగ్రామ్స్ సక్సెస్ఫుల్ చేసిన విద్యార్థులు లావణ్య, సురేష్, సురేందర్, గణేష్, అమిదు, శివకుమార్.
లేదు అది ఇదైతే, కానీ మమ్మల్ని మాత్రం గుర్తు పెట్టుకున్నారంటే అది మీ యొక్క గొప్పతనమే అనుకోవాలి. కానీ ఇక్కడ అరేంజ్మెంట్స్ కూడా ఈసారి చేస్తే మాత్రం మమ్మల్ని కూడా ఇంక్లూడ్ చేయండి ప్లీజ్. మీరు ఒక్కలే కాదు, మమ్మల్ని కూడా ఇంక్లూడ్ చేయండి. కాబట్టి మేము కూడా ఏదో ఒకటి మా మాకు చేతనైన చేతనైతుంది. ఎందుకంటే మేము ఈ స్థితిలో ఉన్నామంటే మీ దీవెన కూడా మాకుంది, మా దీవెన మీకుంది. కాబట్టి మీరు ఇంత మాత్రం ఉన్నారు అంటే గుర్తు పెట్టుకున్నారు మమ్మల్ని, అంత ఉన్నారు కాబట్టి నా మా మాకైతే చాలా సంతోషం ఉంది. అసలు ఈ ఈ రోజు అనేది మేము మా లైఫ్లోనే మర్చిపోము, అంత మంచి సిచ్యువేషన్ మాకు కల్పించారు. ఎన్ని ఏళ్ల తర్వాత, ఇరవై రెండేళ్ళు ఇరవై మూడేళ్ల తర్వాత ఈ అవకాశాన్ని కల్పించారంటే నిజంగా నిజంగా మీ ఫేసులు కూడా ఫేసులు మాత్రం.
ప్రస్తుతం సోషల్ వేకెంటే ఉంది. మరి నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్ బ్యాచ్లో మేము సుధాకర్ సార్ని అడిగినాం, సార్ మేము మేము ఇట్లా చెప్దాం అనుకుంటున్నాం సార్ అన్నాడు. అబ్బా ఎట్లుందంటే కొట్టుకుపోయే వాళ్ళకి ఏదో ఏరు చిన్నగా గడ్డి పోస ఆసరైనట్టుగా సార్ మీరు వస్తామంటే మేము సంతోషం సార్ అన్నాడు. అట్లా ఆ విధంగా మేము కంటిన్యూ చేయడం వల్లనే, ఆ సార్ అవకాశం ఇవ్వడం వల్లనే మీరు మాకు స్టూడెంట్లు అయ్యారు. ఆ సార్ అవకాశం ఇవ్వడం వల్లనే అన్నపూర్ణ టీచర్ కానీ రమేష్ సార్ కానీ మా జీవితాన్ని మలచడంలో, అంటే నేను ఈ స్థితిలో ఉండడానికి గల కారణం వీళ్ళ పాత్ర కూడా ఉన్నది, వీళ్ళ సహకారం ఉన్నది. మేము రమేష్ సార్ మాకు ఆదర్శం. రమేష్ సార్ను చూసి ఎలా చదువుకోవాలి, ఎట్లా చదువుకోవాలి, ఎట్లా ప్రిపేర్ కావాలి, కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి, ఏముంటుంది అని చెప్పేసి రమేష్ సార్, సుధాకర్ సార్ యొక్క గైడెన్స్ వల్ల నేను ఈ స్థితిలో మీ ముందర నిలబడగలిగిన కారణం అంటే వాళ్ళు నాకు గురువులు అంటున్నా, ఫ్రెండ్స్ మిత్రులు ప్లస్ గురువులు కూడా మాకు. అన్నపూర్ణ టీచర్ మాకన్నా జూనియర్, మాకు సెకండ్, మా నేను సెవెంత్ క్లాస్ ఉంటే సిక్స్త్ క్లాస్ ఉంది.
మరి ఈ విధంగా పాఠ పడిపోతున్నటువంటి పాఠశాల నిలబెట్టడంలో ప్రధాన పాత్ర వహించినటువంటి ఈ టీచర్లను మీరు గుర్తుపెట్టుకున్నారు. మేము మీకు చెప్పడం కాదు, మీ అక్కలకు మీ అన్నలకు చెప్పినాం. ఇంకా ఇంకా మూడు బ్యాచ్లు ముందు చెప్పినాం మేము, మూడు బ్యాచ్లు ముందు చెప్పినాం. అందులో గౌతమి వాళ్ళ లావణ్య నాకు ఐడియా ఉంది, లావణ్య కానీ నవత చాలా చిన్న అమ్మాయి. ఇప్పుడు వాళ్ళ అమ్మాయి అమ్మాయి అంత చిన్న ఉంటుండే, అలా అందరికన్నా చిన్న అమ్మాయి, ముగ్గురు కన్నా ఆమె చిన్న ఆమె చిన్నగా ఉంటుండే. వాళ్ళు తోలుకొని చేతులు పట్టుకొని వస్తుండే. ఈ గణేష్ వీళ్ళందరూ చాలా చిన్నపిల్లలు వీళ్ళందరూ. మరి ఇలాంటి పిల్లలను ఒక స్థితిలోకి తీసుకురావడానికి ఈ అందరి గురువుల పాత్ర ఉన్నదని మీరు ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోవద్దు. మనం ఈ స్థితిలో ఉన్నాము అంటే గురువుల పాత్ర. నేను ఈ స్థితిలో ఉన్నంటే నా గురువులు నేర్పినటువంటి వాళ్ళు చెప్పినటువంటి అక్షర భిక్ష వల్ల ఈ స్థితిలో ఉన్నా నేను. వాళ్ళ అక్షరాన్ని భిక్ష చేసారు నాకు, కాబట్టి నేను ఈ స్థితిలో ఉన్నా.
పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం జరుపుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి వరకు ఈ సెవెంత్ క్లాసు ఇంతమంది ఉన్నారు, గ్యాదర్ అయ్యారు, మరియు వీళ్ళు ఈ కార్యక్రమం చేస్తారు అనేది ఎప్పుడు ఎక్కడ కూడా చూడలేము. మా టీచర్లు మాత్రము చాలా అదృష్టవంతులు. ఎందుకంటే పొద్దున పది గంటలకు ఎనిమిది గంటలకు బస్ ఎక్కి ఇక్కడికి వచ్చి మళ్ళీ వాళ్ళు పోయే వరకు అదే రాత్రి తొమ్మిది గంటలకు వాళ్ళకి ఇంటికి వెళ్ళాలి. వండుకొని తినే టైం కూడా లేదు. అటువంటి సిచ్యువేషన్లో వచ్చి మీకు చాలా చాలా అంటే నాకు తెలిసినంత వరకు మీకు చాలా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం అనేది చాలా మంచిగా ఇచ్చారు. ఇప్పుడున్న టీచర్లు కొంతమంది ఉండొచ్చు, వంద మందిలో ఓ కొంతమంది మాత్రము చెప్తుండొచ్చు, కానీ మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా అయిపోయిందా వచ్చినమా పోయినామా అనే సిచ్యువేషనే ఉండే. కానీ టీచర్ల నుంచి
దాంతోపాటు అప్పుడు కూడా వాలంటీర్లను మెరిట్ ప్రకారం అలా- అలా చేసింది మేడం. అయితే దాంతోపాటు వస్తే సుధాకర్ సార్ ఒకడే ఉన్నాడు, స్కూల్ అసిస్టెంట్ ఒకడే. తర్వాత జంగయ్య సారు, అన్నపూర్ణ టీచరు, నేను, ఇంకా వెంకటయ్య సార్ కూడా ఉన్నాడు అన్నట్టున్నాడు. వీళ్ళందరూ కూడా మేము సార్ సార్ కూడా మాతోటి ప్రైవేట్గా అన్నట్టు ఏమి ఉండకుంటుంటే చాలా కోఆపరేటెడ్గా ఉంటుండే, అంత కలుపుకోలుగా ఉండి సార్ మనం ఏం చేస్తామో తెలియదు కానీ పిల్లలకు మంచి భవిష్యత్తుని ఇవ్వాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఇక్కడ పిలిచినందుకు మీకు అందరికి మాత్రం ఫస్ట్ చాలా thanks. ఎందుకంటే ఎక్కడ చూసినా గవర్నమెంట్ టీచర్స్కి మాత్రమే చేస్తారు, ప్రైవేట్ టీచర్స్ మాత్రం ఎవరు పిలవరు, చేయరు. కానీ సురేష్ మాత్రం మమ్మల్ని పిలిచిండు ఫస్ట్. తర్వాత ఈ టీచర్స్ అంతా మేము పోయిన తర్వాత ఈ టీచర్స్ అంతా వచ్చిండ్రు. ఆ, ఈ టీచర్స్ ఎవరు మేము ఉన్నప్పుడు లేరు. నేను, జంగయ్య సార్, రమేష్ సార్ మాత్రం మేము ఉన్నాం. ఇక్కడున్న వాళ్ళు కూడా నేను ఎవరికి చెప్పినట్లుగా.
మీలో ఇక్కడికి విచ్చేసినట్టు విచ్చేసినటువంటి ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు. ఉమ్, విద్యార్థులు ఇంతగా గుర్తుపెట్టుకున్నారు. ఇరవై మూడు సంవత్సరాల బ్యాక్ అసలు ఫస్ట్ అపాయింట్మెంట్ ఇక్కడనే, ఇక్కడికి వచ్చిన వన్ ఇయర్ లోపే.
మమ్మల్ని కలిసినట్టు మేడం కూడా. కాబట్టి thank you, thank you so much all of you, thank you so much.
Sharada ma'am.